హలో
తమ్ముడు ఒక్క నిమిషం నీతో మాట్లాడాలి. నీతో ఒక్క నిమిషం మాట్లాడాలి తమ్ముడు.
హలో
తమ్ముడు నేను పరకాల సమ్మానం, నీతో ఒక నిమిషం మాట్లాడాలి.
చెప్పన్నా.
ఇప్పుడు అక్కడ ఆ లాట్రిన్ ఎవరు కట్టారు?
లాట్రిన్
ఇప్పుడు లాట్రిన్ ఎవరు కట్టుకున్నారు మీ ఇంటి ముంగట మా మా జాగాల?
మీరే కట్టారు.
ఓకే, మేము కట్టుకున్నాం, మేము ఉన్నాం, దా మేము దాదాపు ముప్పై ఏళ్ళు వాడుకున్నాం. మా మా ఇంటి పక్క పొట్టిది నా పేరు రిజిస్ట్రేషన్ అయి ఉన్నది. అంటే మన మన నన్ను అడగకుండా కొనే అంత దమ్ము ధైర్యం వచ్చిందా నీకు తమ్ముడు? ఒక్కసారి చెప్పు తమ్ముడు. అంటే మేము యాభై వేలు పెట్టి ఒక బాత్రూమ్ కట్టుకుంటాము, లాట్రిన్ కట్టుకుంటాము, గోడలు పెట్టుకుంటాము. అది ఆల్రెడీ మొన్ననే ఒక సంవత్సరం క్రితమే మా అక్క చెల్లెలందరితో సంతకాలు పెట్టి మా తమ్ముతో సంతకం పెట్టి నేను రిజిస్ట్రేషన్ చేసుకుంటా. నువ్వు ఆ భూమి నాది అని నన్ను అడగకుండా నీకు కొనే దమ్ము ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందని నేను అడుగుతాను.
ఏ అదే రవాణా నుండి అది వాళ్ళదేం కాదురా అని రవాణా కూడా ఉన్నాడు. లేకుంటే మనకు అది కొనాలని ఏం అదేం లేదు.
ఏమన్నాడు రవాణా? ఏమన్నాడు?
రవాణా ఈరే ఈరే బాదేరా అని అన్నాడు.
ఎప్పుడు?
నిన్న.
అంటే భయాన్ని పెట్టేటప్పుడు ఉన్నాడా మావాడు? భయాన్ని పెట్టేటప్పుడు మావాడు ఉన్నాడా?
భయాన్ని పెట్టినప్పుడు ఉన్నాడు, కాగితం వల్ల సంతకం కూడా పెట్టిండు.
ఓకే, అంటే మరి అక్కడ నా నా ఇల్లుకు ఆనుకొని ఉన్నది ఆ భూమి నాది, లాట్రిన్ బాత్రూమ్ కట్టుకున్నది నేను అని మీ అందరికి తెలుసు, ఊరంతా తెలుసు.
అన్న
మరి నువ్వు ఎట్లా కొంటావు? రేపు నువ్వు ఆడ అడుగు పెడతావా? నువ్వు ఆ జాగాలకు అడుగు అడుగు పెడతావా? రేపు నువ్వు ఏమైనా కట్టుకుంటావా? నేను అంత గాజులు పెట్టుకొని ఉన్నానా? నువ్వు ఏ ఏ నువ్వు ఐదు కోట్లు పెట్టి కొట్టు, అక్కడ ఎవ్వడు కాలు పెట్టినా కానీ పక్కల సమ్మయ్య గౌడ్ అనే వ్యక్తి ఊకోడు, గుర్తుంచుకో. భూమి నాది, భూమి నాది. పరకాల రవి సంతకం పెట్టవచ్చు, పల్లె వీరే సంతకం పెట్టవచ్చు, నువ్వు కొనవచ్చు. కానీ ఎక్కడ ఎక్కడన్నా పక్క పొంటున్నోనే భూమి నాది కాబట్టి నన్ను అడగకుండా కొనే దమ్ము ధైర్యం నీకు ఎక్కడ వచ్చిందని నేను అడుగుతాను.
ఏ నాకు అవన్నీ ఏ తెలియదు అన్న. కాకుండా ఏంటంటే
నువ్వు అడుగు పెడతావా? నువ్వు అడుగు పెడతావా?
నేను కూడా అన్నా అందులో అడుగు పెట్టి
నువ్వు అడుగు పెడతావా? అడుగు పెడతావా? పరకాల రవి సంతకం పెట్టని, ఇంకెవరన్నా సంతకం పెట్టని, నువ్వు అడుగు పెడతావా అనలా? ఆ దమ్మున్నదా నీ దగ్గర?
మీరు
నువ్వు ఎట్లా కొంటావు నన్ను అడగకుండా?
మనం లేవని గట్లా.
మీరు అద్దన్నాక నేను పెడతా.
రేపు పోలీస్ స్టేషన్లో రేపు నాకు తెలియదు, నేను నిన్న ఎమ్మెల్యేతో ఉన్నా, ఇవాళ కూడా ఎమ్మెల్యేతో ఉన్నా. నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ నేను ఇస్తున్నాను. నాకు ఇప్పటికి ఇంటికి వచ్చినాక తెలిసింది. నువ్వు నువ్వు ఎవరి తమ్ముడు? మనం కులం మతం లేకుండా అన్నదమ్ములాగా మెదిలినాం. వాళ్ళు నాకు డబ్బులు ఇవ్వాలి, నాకు వెనకటి ఇచ్చిండు, నాకు వెనకటి ఇచ్చిండు. మేము లాట్రిన్ బాత్రూమ్ యాభై వేలే కట్టు యాభై వేలు పెట్టి కట్టుకున్నాం అప్పుడు మేము. నువ్వు ఎట్లా కొంటావు? నీ నీ దమ్ము చెప్పు, ఎట్లా నువ్వు ఎట్లా కొంటావు? నీ దమ్ము చెప్పు. నీ ఇంటి పక్క పొంటోడు నిన్ను నీ గోడ పక్క పొంటున్నది నిన్ను అడగకుంటే ఎవడన్నా కొంటే నువ్వు ఊకుంటావా?
కాదన్నా, నేను వాళ్ళు అంటేనే అడుగుతారా అని అన్నా కానీ నాకేం తెలుసు.
వాళ్ళంటే వాళ్ళంటే ఇక్కడ సమ్మడు సమ్మడు అక్కడ గోడ పెట్టుకున్నాడు, సమ్మడు బాత్రూమ్ కట్టుకున్నాడు, దర్వాజ ఉన్నది, బా బాత్రూమ్ పెట్టుకుని నువ్వు ఎట్లా కొంటావు?
దర్వాజ ఉన్నది.
నా ఇల్లు కొన్నా అయితే నువ్వు తమ్ముడు,
అన్నా
నా ఇల్లు అమ్ముతాను అట్నే కొను, నాకు ఆనుకోని ఆ భూమి కూడా నాదే. నిన్ను వాళ్ళు తప్పుదోవ పట్టించారు, నిన్ను వాళ్ళు తప్పుదోవ పట్టించారు. అది ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయింది నా పేరు మీద. మా మా అక్క చెల్లెళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ ఇచ్చిర్రు, రిజిస్ట్రేషన్ పెట్టిర్రు. ఆ డాక్యుమెంట్స్ కూడా నీకు చూపిస్తా. అయినా నీకు చూపించాల్సిన అవసరం లేదు. నువ్వు భయాన పెట్టడమే తప్పు, నువ్వు భయాన పెట్టడమే తప్పు.
అయినా మనమే చూపిస్తాం.
గోడ పెట్టుకుంటావు, హద్దు పెట్టుకుంటావు, నా ఇంటి ముందు జాగా నువ్వు ఎట్లా కొంటావు? నీకు ఎన్ని గుండెలు ఉన్నాయి చెప్పు తమ్ముడు.
ఏ అర్థానికి కాదన్నా, ఇప్పుడు రవాణా అంటే ఇది చేసినాం కానీ మాకేం తెలుసు.
ఎవరైనా
నాకు అది అసలు ఆ ముచ్చట ఆ తెలియదు.
సరే, రవణ రవణదాది పల్లె వీరయ్యదాది ఎవడున్నాడు అక్కడ నీకు తెలియదా? గోడ ఎవడు పెట్టుకున్నాడు, ఒకటి బాత్ ఎవరు కట్టుకున్నారు?
నాకు తెలియదా
నువ్వు రవణ కాదు, రవణ జేజమ్మ చెప్పిన ఒకటి నన్ను అడగంది కొనదు, కొనడమే తప్పు.
అయితే అన్న నాకు తెలియదు.
రేపు దేనికైనా రేపు దేనికైనా నువ్వు ఎదుర్కోవాలి. నేను వాళ్ళ వాళ్ళతోని కాదు, నువ్వు భయాన పెట్టినావు అనగానే నువ్వు ఎదుర్కోవాలి, ఏ సమస్య అయినా నువ్వు ఎదుర్కోవాలి నేను చెప్తాను. అడుగు పెట్టలేవు అందులో. పల్లె వీరే నలుగురు రాని, పల్లె వీరే పది మంది రాని, పరకాల రవి పది మంది రాని, అందులో నువ్వు అడుగు పెట్టవు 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 అడుగు పెట్టవు.
నువ్వు అద్ద నువ్వు అద్దంటే నేను పోతా అన్నా.
గుర్తుంచుకో, అడుగు పెట్టవు.
నువ్వు అద్దన్నాక నేను
తమ్మయ్య గౌడ్ అనేటోడు తమ్ముడు, మనం అన్నదమ్ములాగా కలిసి ఉన్నాం, వాయి వరుసలు పెట్టుకొని పిలుచుకుంటాం.
అన్నా
తమ్మి అంటే అన్న అంటే బావ అంటే బామ్మారిది అంటే చిన్న ఆయన అంటే చిన్నవ్వ అంటే.
అదే
నువ్వు భూమి నువ్వు భూమి కొనడమే తప్పు. నన్ను అడగకుండా భూమి కొనడానికి నీకు ఎన్ని గుండెలు ఉన్నాయి?
కరెక్టే అన్నా.
నేను ఆషామాష ఉన్నా అనుకుంటున్నావా? నేను రోడ్డు మీద తాగి పడటం అనుకుంటున్నావా?
ఏ
లేకుంటే నాకు ఏమైనా విలువ లేదనుకుంటున్నావా? లేకుంటే నేను మనిషిని కాదనుకున్నావా? అసలు నేను చచ్చిపోయాను అనుకున్నావా?
గవన్నీ అనకన్నా. అయితే మనకు ఇప్పుడు అలా రవాణా ఉండి వాళ్ళది కాదురా వీళ్ళదే అని అంటేనే మనం బాగానే పెట్టినాం కానీ లేకుంటే మనకేం తెలుసు.
రవ ఆగు, ఆ ఇల్లు కూడా రవణ్ ఏమంటాడు, ఆ ఇల్లు కూడా నాదేరా నిన్ను కొను అంటాడు. ఇప్పుడు నేను ఉన్న ఇల్లు కూడా కొంటావా?
గంట మనకు తెలియదు అన్న.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు, కొంటవా?
అన్న నాకైతే చిక్కులు రావు, నాకు చిన్నప్పటి నుంచి నీకు తెలుసు. నేను నాకు ఎలాంటి ఉద్దేశాలు కూడా లేవు.
నేను తమ్ముడు అని పిలిచిన, నేను తమ్ముడు తమ్ముడు అని పిలిచిన, ఇక్కడ మనం అన్నదమ్ములాగా ఉన్న తమ్ముడు అని పిలిచిన నేను.
కాదంటే అన్న అదే మరి నేనేమంటాను అన్న, నాకు తెలియదు అన్న వాస్తవానికి.
నీకు తెలియకుండా ఎట్లా కొంటావు?
నా ఇద్దరు బిడ్డలు సాక్షి చెప్తాను, నాకు అలాంటి
నువ్వు తీసుకో.
నీకు తెలియకుంటే తమ్ముడు రేపు పొద్దుగాల పోలీస్ స్టేషన్లో కూకుందాం, నాకు తెలియదు
గురించి తెలియదు. కాకుంటే ఏంటంటే రవాణా నుండి అట్లా అన్నాడు అనుకో నాకు అంతే.
తమ్ముడు, రేపు పొద్దుగాల పోలీస్ స్టేషన్లో కూకుందాము. నా భూమిని నువ్వు ఎట్లా కొంటావు? రేపు పొద్దుగాల పోలీస్ స్టేషన్లో కూకుందాం సిఐ గారి దగ్గర. నా భూమి నా పేరు మీద ఉన్నది, నేను లాట్రిన్ బాత్రూమ్ కట్టుకున్నా, నేను వాళ్ళు నాకు పైసలు ఇవ్వాలా, వాళ్ళు రెండు లక్షల దాకా నాకు పైసలు ఇవ్వాలి, వాళ్ళకు మాకు గొడవ వచ్చింది, ఈ గొడవ అంతా మాకు తెలుసు, నాకు ఇంటికాడ ఉంటలే, ఇంటికాడ ఉంటలేను, నేను వాడుకుంటలేను. లేకపోతే కబడ్డీ ఆడిస్తా, కబడ్డీ ఆడిస్తా ఒక్కొక్కరిని. మర్యాద చెప్తాను, తమ్ముడు తమ్ముడు అంటాను, నా తోడ పుట్టినోడు ఏమో కన్నా నేను నిన్ను తమ్ముడు అంటాను. నా ఇష్యూలో ఏలు పెట్టకూడదు, నన్ను గోకిరు అనుకో, నన్ను గోకిరు అనుకో సెప్టిక్ అవుతుంది.
అన్నా
అది నువ్వు ఎట్లా తీసుకుంటావో తీసుకో.
సరే
నా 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 భూమికి నువ్వు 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 ఎట్లా ధైర్యం ఎట్లా పెడతావు? రేపు పొద్దుగాల పోలీసు నేను ఇప్పుడు యాక్సిడెంట్ నేను జమ్మికుంట నుంచి వచ్చిన ఒక్కడు అటు ఇటు వచ్చి నేను సిఐ దగ్గర చెప్పి కంప్లైంట్ ఇచ్చి నేను పిలిపిస్తున్నాను. ఎవరికి నువ్వు నా భూమి కొనడానికి? ఓకే తమ్ముడు తీసుకో, అట్లే నా ఇల్లు నా ఇల్లు కూడా అంతా తీసుకో.
అన్నా నాకెందుకన్నా, నాకు
నీకు దమ్ము ధైర్యం ఉన్న తమ్ముడు నా ఇల్లు కూడా అమ్ముతాను తీసుకో.
నాకు దమ్మద్దు ధైర్యం వద్ద భూ మీరు అతన్నాక నేను ఎందుకు వస్తాన్నా, నాకెందుకు ఎందుకు
నీకు ఎన్ని గుండెలరా తమ్ముడు, నీకు ఎన్ని గుండెలరా తమ్ముడు, నా చిన్నవ బిడ్డ కొడుకు నువ్వు, ఎన్ని గుండెలరా తమ్ముడు నువ్వు నన్ను అడగకుండా కొనడానికి ఎన్ని గుండెలరా నీకు?
అన్నా? ఏ నేను
అదే పల్లీరే ఇల్లు నువ్వు నువ్వు పెట్టినావు కదా, పల్లీరే ఇల్లు పక్క పొంటే ఉన్నది కదా, అది నా ఇల్లు అంటారు. రేపు పొద్దుగాల పల్లీరే పాత ఇల్లు కూడా నువ్వు భయాన పెడతావా? పెడతావా?
గట్టెట్లా అని అని
మరి ఇది ఎట్లెట్లయింది? సమ్మడు అక్కడ ఉంటలేడు అనుకుంటున్నావా?
ఆహా, నువ్వు చెప్పాలి.
రోజు తిరుగుతానా నేను అక్కడ, రోజు తిరుగుతానా నేను, రోజు ఆడ వంటానా, నిన్న మొన్న రాత్రి వన్నా, మళ్ళీ పొద్దుగాల లేచిపోనా, మొన్న రాత్రి ఎమ్మెల్యేతో తిరిగినా, మళ్ళీ రాత్రి అయిందని ఆడ అనుకున్నా, నిన్న పొద్దుగాల కూడా అక్కడే తిరిగినా.
కాదు కాదు.
ఏం ఏమిటది? ఏం తమాషాలా ఇవి? ఏమనుకుంటాను ఏమనుకుంటానో తమ్ముడు నువ్వు? నీ ధైర్యం ఏంది చెప్పు. పల్లీరే పరకాలు పరకాల రవి ధైర్యం ధైర్యం చెప్పిరా నీ కొనువని? కొనువని వాళ్ళు చెప్పిర్రా? నా ఇల్లు కొన్నాక నువ్వు నా ఇల్లు కొన్నాక నువ్వు వాళ్ళు అడుగు పెట్టు, నా ఇల్లు కొన్నాక అడుగు పెట్టు, నాతో గోక్కోకు తమ్ముడు.
అన్న
తమ్ముడు అంటాను ఇప్పటికి కూడా నేను.
మీరు
నేను అప్పుడే
ఇప్పుడు ఇప్పుడు నాకు బాగా మోసం చేసినావు నువ్వు, ఇప్పటికే భయాన్ని పెట్టే నన్ను మోసం చేసినావు.
అన్న
నా ఉసురు లేకపోతే తమ్ముడు, నా ఉసురు తాకి ఎవ్వల కొంపలు ఎట్లా మునుగుతానో నీకు తెలుసు, నేను ఎంత డెవలప్మెంట్ అయినో నీకు తెలుసు.
అన్న ఇప్పుడు మీరు అద్దన్నాక నేను ఎందుకు పోతా అన్న?
అడుగు పెడితే ఎవ్వరు అడుగు, నువ్వు అడుగు పెడితే అడుగు పెట్టు, కానీ అడుగు పెడితే అడుగు పెట్టు, కానీ రేపు పొద్దుగాల పోలీస్ స్టేషన్ల నా భూమిని నా డాక్యుమెంట్ పట్టుకొని వస్తా, నా భూమిని నా అక్క చెల్లెళ్ళు ఇదే పరకాల రవి సంతకం పెడతాడు, ఇదే పరకాల రవి కమిషన్ కాశపడి, ఇదే పరకాల రవి కమిషన్ కాశపడి నీకు నిన్ను బోల్తా కొట్టించడానికి, నిన్ను బురిడి కొట్టించడానికి పక్కపొట్టి పరకాలు వచ్చేది వెనకట గట్టినే గుంజుకొని అమ్మితే పరకాలు వచ్చే కొడుకులు చెడిపోయారు రారా, బెదిరించి తీసుకుని కూడా చెడిపోయింది ఆ తమ్ముడు.
అది నీ ఇష్టం. ఏం చెప్తాను? ఆ, ఐదు పరిణామాలు
ఏమో అన్న, నాకు అవన్నీ ఏం తెలియదు. అట్లా అంటే నేను సపరేట్ అవ్వకుండా అన్న, అవన్నీ ఏం తెలియదు అన్న.
ఇప్పటికి నేను చెప్తాను, రేపు పొద్దుగాల తమ్ముడు నాకు నేను పల్లి రవి మీద కంప్లైంట్ ఇయ్యా, పరకాల రవి మీద కంప్లైంట్ ఇయ్యా.
అన్న
వాళ్ళు ఎంత గొప్ప మనసులో నాకు తెలుసు, ఎంత గొప్ప మనసులో నాకు తెలుసు, ఎందుకంటే నీకు కూడా తెలుసు వాళ్ళు ఎంత గొప్ప మనసులో నాకు తెలుసు నాకు. తల్లి తండ్రి వావి వరుస తెలియని వ్యక్తులు ఎవరైనా కూడా నీకు తెలుసు, నీకు బుద్ధి ఎరిగిన కంటే చూస్తాను. నా జాగల ఎవ్వడు అడుగు పెట్టినా కానీ తమ్ముడు కట్టె పట్టుకుని అక్కడ ఊకొని నేను ఏం చేస్తానో నాకే తెలియదు.
అదే అన్న
తాడో పేడో తాడో పేడో. ప్రధానంగా పల్లీరే మీద పరకాల రవి మీద నాకు ఏం లేదు, నాకు కొన్నోడే టార్గెట్. ఎవ్వడు ఎంత ధైర్యం ఉంటే కొనాలి తమ్ముడు, ఎంత ధైర్యం ఉంటే కొనరా. నేను సంతకం పెడతా, నా ఇల్లు కూడా కొను, యాభై లక్షలు కొను, నీ దమ్ము చూపిసుకో.
నాకు ఉన్నది కొనుక్కోమనే కొనుక్కో. నాకు తెలిసి ఆ నేను ముందుగా రవాణా అడిగిన, అడిగితే కాదురా కొనుక్కో రానా అని అంటేనే సుమలత కూడా ఉన్నది వాళ్ళ ఇంట్లోనే అన్నాడు.
కొనుక్కో అన్నాడా?
కొనుక్కో రానా అంటేనే రమ్మండి పోదామని అన్న.
మరి ఫోన్ చేస్తాను నాకు వేరే ఫోన్.
నాకు
కొనుక్కోరా అన్నప్పుడు వాడు కొనుక్కోరంటే ఆ ఇల్లు వందా, ఆ జాగా వందా?
నాకు నాకు అన్న నాకు తెలియదు అని చెప్తాను కదా అన్న.
బాబు
నాకు అసలు నేను ఎక్కడన్నా మీకు ఎక్కడన్నా నా నలుగురిలో కనబడ్డా నలుగురిలో ఎక్కడికన్నా
తెలియనప్పుడు తెలియనప్పుడు బాత్రూమ్ నాది ఉంటుంది, రిజిస్ట్రేషన్ నేను చేసుకుంటా, పక్కపొంటి ఇల్లు నాది ఉంటుంది, దాన్ని నలభై ఏళ్ళ నుంచి నేను వాడుకున్నా, అది నువ్వు కొనాలంటే నాకు తెలియదని నువ్వు ఎట్లా అంటావు? రేపు పొద్దుగాల పోలీస్ స్టేషన్ అంటావా నాకు తెలియదని?
అది నాకు తెలియదు అన్న.
చీటింగ్, చీటింగు మోసం, చీటింగు మోసం. నన్ను నా గుండెల మీద ధన్యవరు నువ్వు, నా నువ్వు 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 రజకునివై ఉండి నా గుండెల మీద ధన్యవు. నా అన్న నా నా తమ్ముడు అసలు మీరు అందరూ. పక్క పొంటి వాడు ఆ ఎవరో భాగ్య వాళ్ళ కొడుకులు అందరూ బావా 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 అంటాడు, అల్లుడు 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 అంటాడు. ఆ ఇంకా వాళ్ళ వెంకట కుమారస్వామి వాళ్ళ తమ్ముడు కూడా అన్న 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 అంటాడు. ఇంకా వాడు చికెన్ సెంటర్ పెట్టుకున్నాడు అన్నా అంటాడు కడుపు నిండా. నా తోడబుట్టిన లాంటి వాళ్ళు నా గుండెల దంతావురా నువ్వు తమ్ముడు. నాకు ఇద్దరు ఆడపిల్లలు రా, అరగోల ఏడ్చుకుంటా
నేను
ఆయన కూడా ఆడుతున్నాడు.
అర అరగో అరగోల ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ఊరెళ్ళిపోతాను అన్నట్టు ఏం లక్షణం ఎవరితో ఎలక్షన్ నీకు తెలియదా తమ్ముడు? ఎవరు ఎల్లగొడితే ఎలక్షన్ తెలుసు, పైసలు ఏమో అడుగు పరకాల రావు గారు పల్లి బాబా ఒకటి మమ్మల్ని తంతి కొంటే ఎలక్షన్ రా బాబు, ఎల్లచ్చి కష్టపడి ఈరోజు ఈ స్థాయికి వచ్చినావు.
అన్న నాకు
అంటే
అవన్నీ మనకెందుకు, మన భూమి తీసుకోవద్దా నీకంతే.
ఏం తెలియదు.
ఒక్కటే
ఇంతవరకు ఇంతవరకు వదిన అడిగితే నాకు తెలియదు వదిన అని చెప్పిన అంతే.
నీకు తెలియదు కానీ అంటావా?
మన భూమి
నా పోలీస్ స్టేషన్లో అంటావా నాకు తెలియదు అంటావా? పోలీస్ స్టేషన్లో నేను కంప్లైంట్ ఇస్తానా? నేను ఇప్పుడే పోతే హుజురాకు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి వచ్చిన తర్వాత నాకు తెలియకుండా నాకు తెలియదు సార్ అంటావా? అంటే నీ ఇల్లు ఉన్నది, నీ ఇల్లున్న తమ్ముడు నీ పక్క పంటే ఉన్నది, నీ జాగ నీ ఇంటి ముంగటి వాకిలి నీ ఇంటి వెనుక వేరు వాడు కొంటా కొంటాడు అనుకుందాం.
నేను వాళ్ళు వాళ్ళని అడిగితే
నాకు తెలియకుండా కొన్నానంటే ఎవడా నువ్వుకుంటాడా?
కాదా కాదన్న, ఇప్పుడు రవాణా అడిగితే ఆ కాదురా అని అంటే కొన్నా కొనుక్కోరా అంటే అన్న అంటే కొన్నాం కానీ లేకుంటే మేము కొనుక్కుంటాం.
ఇప్పుడు రవాణా రవాణా భయాన్ని పెట్టేటప్పుడు రవాణా సంతకం పెట్టిండా?
పెట్టిండు.
ఓకే, సంతకం పెట్టిండు. ఎంత భయాన్ని పెట్టినావు నువ్వు?
నేను లక్ష రూపాయలు ఇచ్చిన.
ఒక్క లక్ష రూపాయలు ఇచ్చినావు. అంటే నువ్వు లక్ష రూపాయలు ఇచ్చినావు కదా, ఇయ్యి నా భూ నా నా ఇల్లు కూడా నువ్వు కొను
ఆ రవి, నన్ను భయం
తమ్ముడు, నా ఇల్లు కూడా నా ఇల్లు కూడా నువ్వు కొను.
నాకెందుకన్నా, నాకు నాకు ఏదో దాన్ని అలా ఓను, నాకు అవసరం లేదు.
అట్లాగా తమ్ముడు పరకాల రవి ఏమన్నాడు? మా తమ్ముడు కొను అన్నాడా అన్నాడా?
కొనుక్కోరా అన్నాడు. వాళ్ళది కాదురా అంతమందం వాళ్ళది కాదు, కొనుక్కో అది హీరే బావ హీరే బావ అని కూడా అన్నాడు. సుమలత ముందట నేను చెప్తాను కదా, సుమలత ముందటని వాళ్ళ ఇంట్లోనే ఇంట్లోనే పోయి అడిగిన, అన్న మరి ఇట్లా అంటాడు ఇట్లా అంటాడు మరి అన్న అన్న అంటే కొనుక్కోరా అది వాళ్ళది కాదని అన్నాడు. లేదంటే నేనెందుకు పెడతా, నన్ను నాకేం అవసరం,
సరే తమ్ముడు, నువ్వు లక్ష రూపాయలు భయాన్ని ఇచ్చినప్పుడు మా తమ్ముడు సంతకం పెట్టిండా?
పెట్టిండు.
ఓకే, ఒక పని చేయగా, నా ఇల్లు కూడా మా తమ్ముడు అమ్ముతాడు, నువ్వు కొను.
నాకెందుకన్నా, నాకు ఏది అవసరం లేదన్నా.
అరే నీకు దమ్మున్నదిరా తమ్ముడు, నీకు దమ్మున్నదిరా, అమ్మేటోడికి దమ్మున్నది, కొనేటోడికి దమ్మున్నది, నువ్వు కొని రాదురా తమ్ముడు, మీ దండం పెడతా, నేను సంతకం పెడతా.
అన్న అన్న దండం మీ మీకే దండం పెడితే నాకు అవసరం లేదన్న. ఇంకేం
తమ్ముడు తమ్ముడు నేను నా ఇల్లు నా ఇప్పుడు నా గుండెల మీద తన్నావు నువ్వు, రజకుని అయి నా తమ్ముని అయి నా గుండెల మీద తన్నావు, నా తమ్ముడు నా గుండెల మీద తంతాడు, నువ్వు కొను,
నాకు నాకు అవసరం
కొన్నావు, నువ్వు అడుగు పెట్టు, నువ్వు అడుగు పెట్టు. రేపు పొద్దుగాల లక్ష రూపాయలు భయం పెట్టినావు కదా, ఆ గోడ పడగొట్టు రేపు పొద్దుగాల.
నాకు వాళ్ళు నాకు ఏది అవసరం లేదు.
నువ్వు లక్ష రూపాయలు భయాన్ని పెట్టిన దమ్ము ధైర్యం ఉన్నోనివి నువ్వు, రేపు పొద్దుగాల నువ్వు వాళ్ళ అడుగు పెట్టు.
నేను ఏమంటానన్నా, మీరు అవసరం లేదు
పరకాల రఘును పల్లె వీరేను అలా నిలబడి గోడ ఊడగొట్టు అను.
నాకు, నాకు అవసరం లేదు అంటాను కదా. ఇప్పుడు నువ్వు అద్దన్నాక నేను పోతా, నువ్వు అవసరం లేదు.
అవసరం లేదంటే దీని వచ్చిన
ఇప్పుడు నువ్వు చెప్పినావు కదా నాకు అవసరం లేదంట అంతేగాని.
నువ్వు ఎందుకు అడగలేదు నన్ను? ఆ బాత్రూమ్ కట్టుకోలేదా నేను? లాట్రిన్ కట్టుకోలేదా? నలభై ఏళ్ళు వాడుకోలేదా? నేను గోడ పెట్టుకోలేదా? నేను గోడ పెట్టుకోలేదా? నన్ను అడగకుండా నీకు ఎంత గుండెలు ఎంత ధైర్యం ఉంటే నువ్వు ఉన్నావు తమ్ముడు.
అంటే మేము చచ్చి సమ్మయ్య చచ్చిపోయింది అనుకుంటానవా?
ఏ గట్లా అట్లాంటి
పరకాల రవి అన్న చచ్చిపోయింది అనుకుంటున్నావా? పరకాల రవి అన్న గాజులు పెట్టుకున్నాడు అనుకుంటున్నావా? పరకాల రవి
ఇక మీ
ఏమన్నాడో పరకాల రవి నాతో మాట్లాడింది, మా వదినతో మాట్లాడే రికార్డు కూడా నేను చెప్తాను, నేను పంపిస్తాను నేను నీకు రికార్డు కూడా. ఎట్లా కొంటావు నువ్వు? రేపు పొద్దుగాల కూకున్నావా పోలీస్ స్టేషన్లో? కూకుందామా? ఏ నిజమే, పరకాల రవి అమ్ముతాడు, పల్లి అమ్ముతాడు, సమ్మయ్యడు ఏం లేదని అనిపిస్తావా అక్కడ? అరే ఇల్లు నీకు రాసిస్తారా తమ్ముడు, బ్యా నాకు ఉన్న కాదు చాలు, నాకు భూపాలపల్లి రెండు ఇల్లు కట్టుకున్నా, నా ఇల్లు ఫ్రీగా రాసిస్తా నీకు నేను.
మీ
రాసియకపోతే అక్కడ నాకు చెప్పులు మెడకి.
నాకెందుకన్నా నీళ్ళు?
నాకెందుకంటే నా భూమి నువ్వు ఎట్లా కొంటావు? ఎట్లా కొంటావు? ఎవరు కొనమన్నారు?
ఇగో ఇప్పుడు
ఎవరు కొనమన్నారు?
నేను చెప్ నేను చెప్తాను కదా అన్న, ఇట్లా అన్నాడు బాగా ఇట్లా అన్నాడు అని అన్నని అడిగితే అన్న కొనుక్కోరా అది ఆయన కాదు అని అంటేనే రమ్మన్నాం. కానీ
పరకాల రవి అని నా తమ్ముడు బాగుపడాలి, నా తమ్ముడు కష్టంలో ఉన్నాడు, అయ్యో నా తమ్ముడు అని నీ వదినే కడగండ్లు ఏడుస్తుంది. నా అయ్యో మా రవి మా రవి మా రవి మా రవి ఎంత ఆగమైపోయా, ఎంత ఆగమైపోయా, ఎంత ఆగమైపోయా, ఎంత జీవితం నాశనం అయిపోయిందని ఏడుతుంది, కన్న తల్లిలాగా ఏడుతుంది. అలాంటి పరకాల రవి నువ్వు కొనరా భయాన్ని పెట్టి సంతకం పెట్టిండు అంతే కదా
సంతకం సంతకం పెట్టి
తమ్ముడు, నువ్వు కడియేకు అంతే కదా,
అన్న సంతకం పెట్టిండు
సంతకం పెట్టిండు కదా.
అడిగితే చెప్పదా?
పెట్టిండు సంతకం పెట్టిండు.
అరే ఆగు రవి, హలో.
హలో
ఇప్పుడు ఆ ఇల్లు కూడా మనం సారే అమ్ముదాం.
అది ఎట్లా జరిగింది అంత కాదు.
వింటాను కదా, వింటాను కదా.
ఇంకా అంటనా
ఇప్పుడు ఇప్పుడు ఇల్లు కూడా మన అయ్యవ సంపాదించింది కదా, ఇప్పుడు సారే అమ్ముతావా
ఎవరు?
నువ్వు?
నేను చంపుతా.
కాదు
ఇది ఎట్లా అమ్ముతావు మరి నువ్వు? ఎట్లా సంతకం పెడతావు మరి నువ్వు?
అక్కడ గడ్డం సమయకు నువ్వు రవి గారికి ఫోన్ చేయి, నేను సంతకం చెప్పి.
నువ్వు ఎందుకు సంతకం పెడతావు?
కాదు.
నువ్వు ఎందుకు సంతకం పెడతావు భయాన కాడా? బాత్రూమ్ కట్టుకోలేదా? నేను నలభై ఏళ్ళ నుంచి అక్కడ ఉండలేదా? నా డబ్బులు పల్లీరేకి ఇయ్యలేదా? అది నువ్వు వాడుకోలేదా? నీకు తెలియదా? ఎందుకు నువ్వు సంతకం పెడతా అంటే నువ్వు ఎన్ని డ్రామాలు ఆడుతావు? నువ్వు ఎవరి కోసం డ్రామాలు ఆడుతావు? సగం జీవితానికి వచ్చి నువ్వు పది పైసల మంది నువ్వు బతకడానికి.
ఇప్పుడు మీ మీ ఇద్దరు కాబట్టి నేనే ఊళ్ళోకి వెళ్ళి వెళ్ళిపోతానండి.
ఊళ్ళోకెళ్ళి ఎవడు వెళ్ళిపోతాడో కానీ సారయ్య సారయ్య విన్నావా?
అన్న అన్న
గుర్తుంచుకో, సమ్మయ్య గౌడ్ బ్రతికున్నంత సేపు నీతి న్యాయం ధర్మం అడుగు పెడితే చాలు.
అందులో
నా అన్న నువ్వు అడుగు పెడితే నా ఇల్లు కొనాలి నువ్వు అంతే. రేపు పొద్దుగాల పది గంటలకు పోలీస్ స్టేషన్కి రా. పోలీస్ స్టేషన్ నుంచి నీకు ఫోన్ వస్తుంది, అక్కడ చూసుకుందాం. రైటా
సరే
తమ్ముడు?
అన్నా.
నువ్వు గోడ కూలగొట్టు, ఇలా ఇలా మొత్తం గోడ కూలగొట్టుకో నీ మొఖనం.
నేనేను గురవదా, నాకేం అవసరం అన్నా?
అరే కూలగొట్టు తమ్ముడు.
నాకు అవన్నీ అన్న నాకు నేను ఇప్పుడు రవాణా ముందటనే మాట్లాడుకున్నామని చెప్తాను కదా. రవాణా రవాణా ఉన్నాడని చెప్తానే ఉంటుంది. సుమలత ఉన్నది రవాణా.
ఆయననే అడుగుతాను.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు మాట్లాడిందంత విన్నాడు మావాడు.
నేను ఏమంటాను, నేను ఇంట్లో ఇంట్లోనే అడిగిన, సుమలత కూడా ఉన్నది ఇంట్లోనే.
చెప్పరా సార్, సారేనా నాకు పొమ్మంటావా?
నేను నాకేమవుతున్నావే
ఎందుకు నువ్వు భయాన సంతకం పెట్టావు? ఎందుకు ఈ డ్రామాలు ఆడుతావు? రిజిస్ట్రేషన్ కాడ మీది పేపర్ మానిపించి లోపటి పేపర్లా నువ్వు డ్రామాలు ఆడిన తర్వాత లోపటి పేపర్లా యథావిధిగా మ్యాప్ ఉంచి అది రిజిస్ట్రేషన్ కూడా అట్లే చేసుకున్నాను. నాకు ముప్పై వేల రూపాయలు ఇస్తావా లేదా అని నువ్వు నన్ను అరగోస పెట్టినప్పుడు తెలివిగా నేను ఏం చేసినంటే మీది పేపర్ తీసేసి లోపటి పేపర్ల మ్యాప్ అట్లే పెట్టి అది రిజిస్ట్రేషన్ నా పేరు మీద నువ్వు సంతకం పెట్టినావు.
నేను ఎందుకు వెళ్తాట?
అంటే నువ్వు పల్లీరే అమ్ముతాడట, అంటే పల్లీరే నీకు ఏమైనా కమిషన్ ఇస్తానడా? నువ్వు లైన్ కడియకు, పల్లీరే సారే కూడా లైన్ పల్లీరే నీకు కమిషన్ ఇస్తానడా?
నాకు అదే పని ఇంకేముంటుంది మరి.
నువ్వు ఎట్లా సంతకం పెడతావు? ఎట్లా సంతకం పెడతావు? మా అన్నది కదా, వాడిని విలువలనా, వాడిని లెక్కంటే ఏమైనా ఓడగొట్టుకోవద్దా, వాడిని నా తోడబుట్టినోడు కదా, మా కోసం తాపత్రయపడతాడు, వాడిని పిలిపియాలే అని నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా లక్ష రూపాయలు భయాన్ని ఇప్పించి ఈ ఈ ఈ వీళ్ళతో ఇటు మాట్లాడుతావు, అన్నతో వైద్యతో వాళ్ళతో నాటు మాట్లాడి నువ్వు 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 ఎట్లా ఎట్లా చేస్తావు? నేను నీ తోడబుట్టలేదా? నేను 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 నీ తోడబుట్టలేదా? నేను నీ కట్టవతే నీ చుట్టూ పడతలేనా? మనం ఒక రక్తం కాదా?
నువ్వు నేను మాట్లాడేది ఇందాక నువ్వు మాట్లాడు.
సరే నువ్వు లైన్ కడియకు, నేను చెప్తాను మరి కొద్ది తమ్ముడు.
హలో
నేను నేను కడిగేస్తా అన్నా.
హలో
అన్నా
ఇప్పుడు నేను ఈయన పైసల గురించి అడగలేదా? ఈయన పైసల గురించి అడగలేదా?
అడిగినావు,
ఏమన్నాడు?
పైసలు ఇస్తా కూర్చుందాం, పంచాయతీ కూర్చుందాం, పైసలు ఇస్తా అని అన్నాడు.
పంచాయతీగా నా భూమి నాకున్నప్పుడు పంచాయతీ ఎక్కడిది, పైసలు ఎప్పుడు ఇస్తావని పరకాల రవి అడిగే రీజన్ ఎక్కడిది? అరే మీ అన్న చనిపోయిండారా పరకాల రవిగా?
నీతో.
చనిపోయిందా? నువ్వు లైన్ కడిగకు మర్యాద. చనిపోయిందా? Blood scoundrel, useless fellow, ఊళ్ళో ఉండకపోవాలి. బద్మాసులారా, నహరాలు తింటారా? సాకలు ఆ తమ్ముని మోసం చేసి మీరు ఇద్దరు బాటకాలు చేసి మీరు భయాలు పెట్టించి మన మోసం చేద్దాం అనుకున్నాం. ఆ సాకలోని పేదోని పెట్టుకొని వానికి లక్ష రూపాయలు మీరు ఇయ్యరు, పీకి ఇయ్యరు అని నాకు తెలుసు. వాని దగ్గర కాకి చేసి మళ్ళీ లక్ష రెండు లక్షలు దిగుతారు, వాడిని మోసం చేస్తారని నాకు తెలుసు. మీరు ఇట్లా ఈ బ్రోకరిజం చేసుకుని బతుకుతారా మీరు? ఈ బ్రోకరిజం చేసుకుని బతుకుతారా మీరు? బాబామర్దులు మీరు కష్టం చేసుకుని బతకరా? కూలికి పోతుంది, సాకలో బట్టలు ఉతుకుతారు, అట్లా బట్టలు ఉతుకు బతుకుతుంది, అడుక్కొని తింటుంది. నా భూమికి నువ్వు మధ్య నుండి ఎట్లా సంతకం పెడతావు అబ్బేహో? పండ్లు ఊడవిక్తా బద్మాసు లుచ్చా అనుకుంటానే మకోని. సరే తమ్ముడు,
అన్నా
నువ్వు అస్సలు మ్యాటర్ చెప్పు. పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కుదామా, నువ్వు గోడ పెట్టుకుంటావా, నా ఇల్లు కొంటావా?
అన్నా
నేను పంచాయతీ కూకున్నారా? పంచాయతీ నా నా భూమి నాకే పైసలు ఇవ్వాలి, మా అవ్వకు యాభై వేలు ఇవ్వాలి. మిమ్మల్ని పెద్ద మనుషులను పెట్టుకొని పెద్ద మనుషులను పెట్టుకొని అప్పుడు ఊకొని పంచాయతీ చేసుకొని పంచాయతీ చేసుకోన్నా మేము. కాంట్రాక్ట్ ఉంచి వచ్చిన నేను తీసుకోపోరా లక్ష యాభై వేలని.
రమ్మన్న నాకు దీని గురించి ఏం తెలియదు, అందుకనే రవాణా అడిగితే ఇప్పుడు నీ బాధ్యత చెప్తాను కదా, ఆయన ముందనే చెప్తాను. ఇంట్లోనే వాళ్ళ ఇంట్లోనే రవాణా వాళ్ళ ఇంట్లోనే మాట్లాడిన మాట్లాడిన అన్న నా పరిస్థితికి ఇది, మరి నేనైతే నాకు నేను కష్టపడకుండా నీకు తెలుసు, నేను ఎక్కడ పది మందిలో తిరగటం కాదు అన్న, మరి ఇట్లా అంటాను అంటే సరే కొనుక్కోరా అది ఆయనది కాదు అని అన్నాడు. సుమలత ముందట నేను అన్నా నేను కష్టపడి నాకు
కొనుక్కోరా అన్నాడు కానీ మరి మీ అన్నని అడుగా మా అన్నని అడుగుదాం అన్నాడా? కొనుక్కోరా అన్నాడు కానీ మా అన్నని అడుగుదాం అన్నాడా? మా అన్నని అడిగి కొనురా, మరి మా అన్న గల్వా ఉన్నది, అక్కడ దర్వాజ ఉన్నది, మా అన్న బాత్రూమ్ కట్టిండు, దానిలో ఏరియాని కట్టిండు, ఉచ్చబోసుకునేది కట్టుకున్నాడు, ఏరు అంతా నిండింది, బాత్రూమ్ అంతా నిండింది అక్కడ, మా అక్కడ మొత్తం కిటికీలు పెట్టుకున్నాడు, తల అవి పెట్టుకున్నాడు, డోర్లు పెట్టుకున్నాడు, అక్కడ ఏరిర్రు, ఉచ్చబోసిర్రు.
మా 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 అన్న మా అన్న మా పార్టీని మా అన్న అది కూడా అన్న మా పార్టీని మా అన్న రిజిస్టర్ చేసుకున్నాడు, ఇది ఇది మా బాబ పేరునే ఉన్నది అది అని అన్నాడు.
సరే వాళ్ళు ఏం చెప్పలేరు. మళ్ళీ ఇప్పుడు నేను నేనైనా కానీ అడగన్నా కదా, మరి నీకేమన్నా అడగకముందు నీకేమన్నా తెలుస్తున్నాయా అన్నాను.
ఇంకేందన్న
ఇప్పుడు పరకాల రవి అనే వ్యక్తి అడగాలి, మళ్ళీ నువ్వు కూడా అన్నా మరి ఇది కొన్ ఇది అమ్ముతానన్నారు అన్న నన్ను నన్ను అడుగుతావా అడగవా?
అన్నా
పరకాల రవి గాడు పల్లీరే అమ్ముతా అన్నారు, వాళ్ళిద్దరు పగటి దొంగలు అమ్ముతా అన్నప్పుడు మరి నాకు నేను కూడా పగటి దొంగనే కదా, మరి నన్ను అడగవా? నా సొంత భూమి, నేను అక్కడ బాత్రూమ్ కట్టుకున్నా, నలభై ఏళ్ళ నుంచి నేను అక్కడ ఉన్నా, గోడ పెట్టుకున్నా,
భూమి గురించి లొల్లులు అయితున్నాయి కదా.
అన్న నాకు నేను చెప్తాను అన్న, నాకు నాకు నాకు
నువ్వు ఎట్లా ఉంటావు తమ్ముడు?
నువ్వన్నా పోవద్దంటే
ఏం తెలియదు అన్న. తెలిస్తే నేను ఇప్పుడు అడుగుతా అడగకపోతున్నా వాళ్ళు కాదు, ఇప్పుడు అలా రవాణా కాదు అని అన్నాక మనం ఏం మాట్లాడలేక కదా అంతే.
కదా, ఆయనతోటి బయట ఎందుకు, ఆయన పోతే మంచిగా.
అలా నాకు మీరు నాకు ఎలాంటి ఉద్దేశం లేదు.
నువ్వు ఆ లక్ష రూపాయలు ఎట్లా నువ్వు ఏం చూసుకుంటావు తీసుకో.
నీకు ఒక్కటే ఆప్షన్ ఇస్తున్నా తమ్ముడు, నా భూమిని కొనుక్కున్నావు, నా నా భూమి నా అనుమతి లేకుండా నువ్వు కొనుక్కున్నావు. ఇప్పుడు నా అనుమతితో నా ఇల్లు నువ్వు కొను.
అయినా మనం ఎందుకు అమ్ముతాం కానీ అవి నువ్వు ఎంత వసూలు చేసుకో.
ఇప్పుడు నాకు అసలు మాట నువ్వేం చెప్తావు చెప్పు. రోడ్డు మీదకి ఎక్కుదామా, పోలీస్ స్టేషన్కి ఎక్కుదామా?